Hi friends, welcome back to my channel. మనం ప్రజెంట్ కాశీలో ఉన్నాం కదా. ఈరోజు కాశీలో లోకల్ ఆలయాలు అయితే చూసుకుందాము. మేమైతే మొత్తం ఐదుగురు ఉన్నాము. ఐదుగురు కలిపి ఒక ఆటో మాట్లాడుకున్నాము. మొత్తం ఎనిమిది వందలు అయితే అడిగాడు ఒక సిక్స్ సెవెన్ ప్లేసెస్ అయితే చూపించడానికి. ఇక్కడ ఆటో అయితే చూసి మాట్లాడుకోవాలి, లేదంటే మనకి చుక్కలుగా అయితే చూపిస్తారు. మాట్లాడుకునేటప్పుడు ఒకటి, ఇచ్చేటప్పుడు ఒకటి. ఫస్ట్ అయితే కాలబలే భైరవాలయం తీసుకెళ్ళమన్నాం, కానీ ఈరోజు క్లోజ్లో ఉందంట అటు సైడ్ రోడ్డు. సరే అని చెప్పి ఇప్పుడు ఫస్ట్ మనల్ని శ్రీ మణి మందిర్కి అయితే తీసుకొచ్చాడు. ఇది చూసుకుంటే మన ఆలయం ఎంట్రన్స్ మాట. మనకు ఎదురుకుంటే కనపడుతుంది శ్రీ మణి మందిర్. ఆలయం లోపలికి వెళ్ళి ఒకసారి చూద్దాం ఆలయం ఎలా ఉందో. మనం లోపలికి ఎంటర్ అవగానే ఎదురుకుంటే అయితే ఒక శివలింగం ఉంది. ఇక్కడ చూసుకుంటే పూజలు అయితే చేస్తున్నారు. మనమే ఇక్కడ ఈ లింగానికి పూజలు అభిషేకాలు కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ పక్కన చూసుకుంటే మొత్తం ఈ ఆలయంలో మొత్తం శివలింగాలు ఉన్నాయి. కొన్ని వందల శివలింగాలు ఉన్నాయని చెప్పొచ్చు. ఒక్కొక్క లింగానికి ఒక్కొక్క పేరు ఉంది మాట. ఇన్ని శివలింగాలు ఒకే ప్లేస్ లో చూడటం నేను నా లైఫ్ లో అయితే ఫస్ట్ టైం. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది ఇన్ని లింగాలు చూస్తా ఉంటే. కొన్ని వందల శివలింగాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు ఇక్కడైతే ఈ ఆలయంలో. మనం ఇక్కడ చూసుకుంటే పరశురాముని విగ్రహం కూడా ఉంది ఈ ఆలయంలో. మనం చూస్తున్నాం కదా, ఇది పరశురాముని విగ్రహము. అలాగే ఈ ఆలయంలో ఇంకా చాలా దేవతామూర్తుల విగ్రహాలు కూడా ఉన్నాయి ఈ శివలింగాలతో పాటు. అవి కూడా చూద్దాం ఒకసారి అటు సైడ్కి వెళ్ళి.
Om Namah Shivaya, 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 Om Namah Shivaya.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
ఇది నవగ్రహ దేవతలు సంబంధించిన ఆలయం అన్నమాట. ఈ ఆలయంలో అయితే విగ్రహాలు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఒకే ప్లేస్ లో మొత్తం అందరి దేవుళ్ళని కవర్ చేయొచ్చు ఈ కాశీలో మణిశ్రీ మణి మందిర దేవాలయంలో అయితే. ఇంకా మనం లేట్ చేయకుండా నెక్స్ట్ ప్లేస్ కి అయితే బయలుదేరి వెళ్దాము. ఈ కాశీ నగరాన్ని అయితే మినీ ఆంధ్ర అని కూడా పిలవచ్చు. ఎందుకంటే ఇక్కడ నైంటీ పర్సెంట్ పైగా తెలుగు వాళ్ళు ఉన్నారు. ఎక్కడ చూసినా తెలుగు వాళ్ళే. వాళ్ళకి తెలుగు వచ్చినా సరే తెలుగు రాలేనట్టు మాట్లాడుతున్నారు అనమాట. ఎప్పుడో వచ్చి ఇక్కడ సెటిల్ అయిపోయిన వాళ్ళు ఉంటారు కదా తెలుగు వాళ్ళు. వాళ్ళు మనకి ఎదురుకుండా కనపడుతున్న ఆలయం ఉంది కదా రెడ్ కలర్ లో, ఈ ఆలయమే దుర్గామాత ఆలయం అన్నమాట. ఇక్కడ పార్కింగ్ కి ఇప్పుడు ప్లేస్ లేదంట, అందుకని మన ఆటో వాడు కొంచెం ముందు తీసుకెళ్లి వేరే ప్రదేశానికి తీసుకువెళ్తానని చెప్తున్నాడు. అక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చి దింపుతాను, అప్పుడు చూద్దామని చెప్పాడు అనమాట. సరే అని చెప్పి మేము ఫస్ట్ ఇప్పుడు వెళ్ళే ప్రదేశం వచ్చి శ్రీ తులసి మానస్ మందిర్. ఈ ఆలయం చూడండి, కట్టడం చాలా అద్భుతంగా ఉందని చెప్పొచ్చు. కాశీలో కట్టడాలు అయితే చాలా చాలా బాగున్నాయి. మన సైడ్ అయితే ఇట్లా ఏమి ఉండవు. ఇక్కడ జనం అయితే చాలా మంది ఉన్నారు. ముందు ఆలయంలో అయితే కొంచెం తక్కువ మంది ఉన్నారు, కానీ ఇక్కడ చాలా మంది ఉన్నారు. మనం ఎదుర్కొంటే ఒక బొమ్మ కనబడుతుంది కదా, బొమ్మ చూసారా? చిన్నప్పుడు పంచతంత్రపు కథలో ఉంటది, ఆ బొమ్మలో సేమ్ ఉంది. మనం ఇక్కడ చూసుకుంటే కృష్ణుడికి సంబంధించిన మొత్తం స్టోరీ అయితే ఉంది. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క కథలా ఉంది మాట. పైన కూడా మనకి ఇది ఉంది ఆ ప్లేసెస్. ఇక్కడ చూడండి, ఒక్కొక్క బొమ్మ దగ్గర ఒక్కొక్క కథ, కృష్ణుడు, కృష్ణుడి గురించి లీలలు మొత్తం అన్ని ఉన్నాయన్నమాట ఈ ప్రదేశంలో. ఈ ఆలయం గోడల మీద ఎక్కడ చూసుకున్నా సరే మన రామాయణం, మహాభారతం గురించి సంబంధించిన స్టోరీలో ఉన్నాయి.
లోపల ఆలయం అయితే చాలా అద్భుతంగా ఉంది. ఈ తులసి మానస మందిరు చిన్నపిల్లలకి రామాయణ మహాభారతం గురించి చెప్పాలంటే ఈ బొమ్మలు చూపెడితే చాలు, ఈజీగా తెలుసుకుంటారు. కాశీ వచ్చిన ప్రతి ఒక్కరూ తప్పకుండా చూడాల్సిన ఆలయం ఈ తులసి మానస మందిరం అని చెప్పుకోవచ్చు. ఆ బొమ్మలు చూస్తుంటే ఒక్కసారిగా నా చిన్నతనం అయితే గుర్తుకొచ్చింది. మన చిన్నప్పుడు ఈ టీవీలో పంచతంత్రపు కథలు వచ్చాయి కదా, సేమ్ అందరూ బొమ్మలు ఇవే ఉండేవి. ఎవరైనా పంచతంత్రపు కథలు అది చూసి ఉంటే కింద కామెంట్ చేయండి మీరు కూడా. ఇంకా నెక్స్ట్ ప్లేస్కి అయితే మనం బయలుదేరి వెళ్దాము. ఈ ఆలయం వచ్చి శ్రీరాముని ఆలయం అన్నమాట. ఈ ఆలయం గోడ మీద పెయింటింగ్స్ అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి, రాధాకృష్ణుల పెయింటింగ్స్ అయితే. ఇక్కడైతే ఈ ఆలయం హుండీ లెక్కింపు అయితే జరుగుతుంది. ఈ గోడ మీద పెయింటింగ్ చూడండి, రాధాకృష్ణుల గోపికలు ఎంత అద్భుతంగా ఉన్నాయో పెయింటింగ్స్. ఈ ఆలయం వచ్చి సంకటమోచన హనుమాన్ టెంపుల్ అన్నమాట. ఈ ఆలయంలో అయితే హనుమంతుడి విగ్రహం ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటది. అదే కాకుండా శ్రీరాముని ఆలయము, పురాతన కాలం నాటి బావి కూడా ఉంటది. పక్కన ఒక గార్డెన్ కూడా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటది అన్నమాట. లోపలికైతే ఫోన్స్ అలౌ చేయట్లేదు ఆలయం లోపలికి, సెక్యూరిటీ అయితే చాలా స్ట్రిక్ట్ గా ఉన్నారు. ఈ కాశీలో అయితే తప్పకుండా చూడాల్సిన ఆలయంలో ఈ సంకటమోచన హనుమాన్ ఆలయం కూడా ఒకటని చెప్పుకోవచ్చు.
ఇక్కడ ఎక్కడ చూసినా సరే స్వీట్స్ అయితే అమ్ముతున్నారు. అది లడ్డూ టైప్ ఉంది, అది లడ్డూ కాదు, సున్నుండలా ఉంటుంది, సున్నుండా కాదు, అదో రకమైన స్వీట్ మాట, లడ్డూ లాగే ఉంది. ఇక్కడ ఇది స్పెషల్ లా ఉంది, చాలా మంది కొనుక్కుంటున్నారు ఇక్కడ స్వీట్ ఇది. మనకి నెక్స్ట్ ఆలయం వచ్చి ఇది దుర్గామాత ఆలయము. మనం ఇందాక ఒక మెయిన్ ఎంట్రన్స్ లో చూసాం కదా, అప్పుడు సైడ్ నుంచి వెళ్తున్నాం అన్నమాట లోపలికి, ఆలయం లోపలికి. ఈ ఆలయంలో కూడా ఫోన్స్ అయితే అలౌ లేదు. సో ఫోన్స్ పక్కన పెట్టేసి సెక్యూరిటీ దగ్గర మనం లోపలికి వెళ్ళి వద్దాము, తర్వాత ఆలయం గురించి మాట్లాడుకుందాము. ఇది మన ఆటో వాడు తిప్పిన ప్రదేశంలో అయితే ఇంకొక ప్రదేశం ఉంది, బనారస్ యూనివర్సిటీ. అదైతే నెక్స్ట్ వీడియోలో వస్తది, అది కొంచెం పెద్దగా ఉంటది అన్నమాట. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మన వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మనం.